మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని కుంచనపల్లిలో శ్రీనిధి డెవలపర్స్, శ్రీ ఫార్చ్యూన్ హోమ్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో బ్రోచర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MTMC commissioner Nirmal Kumar, SBI deputy general commissioner Manish Kumar Singh, SBI regional manager Radhika పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి బ్రోచర్ను ఆవిష్కరించి వారు మాట్లాడుతూ భవిష్యత్తులో శ్రీనిధి డెవలపర్స్, శ్రీ ఫార్చ్యూన్ హోమ్స్ మరిన్ని ప్రాజెక్టులు చేయాలని ఆకాంక్షించారు.
అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో శ్రీనిధి డెవలపర్స్, శ్రీ ఫార్చ్యూన్ హోమ్స్ ప్రతినిధి కొండా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, ఫార్చ్యూన్ హోమ్స్లో 40 ఫ్లాట్లు నిర్మించడం జరిగిందని, గత 4 సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్ చేస్తున్నామని, ఇప్పుడు నిర్మించే ఫ్లాట్లో 30 డబుల్ బెడ్రూమ్, 10 త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉన్నాయని అన్నారు. ఈ ప్రాజెక్టు గత ఏడాది ఏప్రిల్లో ప్రారంభించడం జరిగిందని, ఈ ఏడాది జూన్కి అత్యాధునిక సౌకర్యాలతో పూర్తి చేసి అందజేస్తామని తెలిపారు. త్వరలోనే తాడేపల్లిలో మరో ప్రాజెక్టు చేపడుతున్నామని, అలాగే ఓపెన్ ఫ్లాట్స్ కూడా చేయబోతున్నామని, భవిష్యత్తులో మధుర ప్రజలకు అందుబాటు ధరలలో మరిన్ని ప్రాజెక్టులు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనిధి డెవలపర్స్, శ్రీ ఫార్చ్యూన్ హోమ్ ప్రతినిధులు దంటు కోటిరెడ్డి, కొండా వేణు, సందీప్ రెడ్డి, ఆరుముళ్ల వినయ్ కుమార్ రెడ్డి, తమ్మ అనిల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Good afternoon. I am Manish Kumar Singh, DGM, State Bank of India, Vijayawada. And today, as we are present here for brochure inaugural ceremony of this Fortune Homes, which is developed by Srinidhi Developer. And I wish them a very good luck for their ongoing project as well as their this project also. So best of luck for this project as well as ongoing project.
Pratap Reddy, Fortune Infra managing partner. ఈరోజు ఎంటీఎంసీ లిమిట్స్లోని కుంచినపల్లిలో Sri Fortune Infra Developers and Srinidhi Developers both combine ప్రాజెక్ట్గా ఫార్చ్యూన్ హోమ్స్ 40 ఫ్లాట్స్ లగ్జరియస్ ఫ్లాట్స్ని కన్స్ట్రక్షన్ చేశాము. ఈరోజు ఎస్బీఐ డీజీఎం గారు మనీష్ కుమార్ సింగ్ గారు, అదేవిధంగా నిర్మల్ కుమార్ గారి చేతుల మీదుగా మా ఫార్చ్యూన్ హోమ్స్ బ్రోచర్ ఇనాగ్రేషన్ చేసుకోవటం చాలా హ్యాపీగా ఉంది. శ్రీ fortune infra developers last 4 years నుంచి తాడేపల్లిలో చాలా ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాము. శ్రీ ఫార్చ్యూన్ గ్రాండ్ హోటల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి 40 ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశాము. ఇందులో 30 2 BHK flats and 10 3 BHK flats ఉన్నవి. ఈ ప్రాజెక్ట్ని లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో స్టార్ట్ చేశాము. దీని షార్ట్ టైంలోనే ఈ ప్రాజెక్ట్ని చాలా ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ని 24 this year జూన్కి హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాము. చాలా క్వాలిటీతో, మంచి గుడ్ స్పెసిఫికేషన్స్తో ఈ ప్రాజెక్ట్ని మేము చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మేము అప్కమింగ్ ప్రాజెక్ట్స్గా కూడా తాడేపల్లిలో విల్లా ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నాము. అదేవిధంగా ఓపెన్ ఫ్లాట్స్ కూడా చేయబోతున్నాము. ఇన్ ఫ్యూచర్ చాలా ప్రాజెక్ట్స్ ఇక్కడ చేయాలనుకుంటున్నాము. మీ అందరూ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you, thank you so much.